Telangana రాష్ట్రంలో ఇంటర్మీడియట్ పరీక్షలు రేపు జరుగుతూ ఉన్నాయి. పరీక్షలు జరుగుతున్న క్రమంలో ప్రైవేటు యాజమాన్యాలు విద్యార్థుల నుంచి వెళ్ళి హాల్ టికెట్ల పేరుతోటి ఇష్టరాజ్యంగా ఫీజులు దోపిడీ చేయడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియస్తున్నా. ఎందుకంటే జైనింగ్ అప్పుడు ఒక మాట చెప్తూ జాయిన్ అయిన తర్వాత మాట మార్చి ఇష్టరాజ్యంగా ఫీజులు వేసుకుంటా అన్యాయం చేస్తున్నా కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా విద్యాశాఖ అధికారులు ఎందుకు మరి ప్రైవేటు యాజమాన్యాలపైన చర్యలు తీసుకోలేదు చెప్పి ఈ సందర్భాన్ని అడుగుతా ఉన్నా. ఎందుకంటే దోబీ ఫీజుతోటి మరి హాట్ వాటర్ పేరుతోటి మరియు పుస్తకాల పేరుతోటి అదేవిధంగా ఇది చాలా రకాలుగా ఫీజులు వేయడం వల్ల విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒకసారి జాయిన్ అయిన తర్వాత అదే ఫీజు కొనసాగించాలి, తర్వాత సెకండ్ ఇయర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టరాజ్యంగా మరో ఫీజు వేసుకుంటా మరి ఫస్ట్ ఇయర్లో కూడా అధిక ఫీజులు వేయడం వల్ల విద్యార్థి తల్లిదండ్రులు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దయచేసి విద్యాశాఖ అధికారులు స్పందించండి. ఎందుకంటే కాయ కష్టం చేసుకొని విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు చదివిస్తున్న క్రమంలో మరి అక్కడ ప్రైవేటు కార్పొరేట్ కళాశాలలు ఆ విచ్చలవిడిగా కనీస వసతులు లేకుండా పర్మిషన్ లేకుండా పుట్టగొడుగుల్లాగా వస్తున్నటువంటి కాలేజీలపైన చర్యలు తీసుకోకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్న కాలేజీలపైన చర్యలు తీసుకోకుండా మీరు ఎందుకు ప్రభుత్వానికి తొత్తుగా విద్యాశాఖ అధికారులు పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. అదేవిధంగా ప్రభుత్వం కూడా విద్యాశాఖ అధికారులపైన చర్యలు తీసుకోకుండా మరి కాలేజీలపైన చర్యలు తీసుకోకుండా మీరు కాలేజీ పని చేయడం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కాబట్టి ఏదైతే ప్రైవేట్ జూనియర్ కాలేజీలు ఎక్కువ స్థాయిలో డబ్బులు వసూలు చేస్తున్నారో ఆ కాలేజీలపైన చర్యలు తీసుకొని ఆ కాలేజీలను సీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా పర్మిషన్ లేకుండా రాజ్యాంగ బ్రాంచ్ల పేరుతోటి బ్రాంచ్లు ఏర్పాటు చేసుకొని ఆ కాలేజీలు ఏర్పాటు చేసుకొని బ్రాంచ్లు ఏర్పాటు చేసి కాలేజీ నడుపుతున్న కాలేజీలపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి విద్యారంగ సమస్యలపైన మీరు స్పందించకపోతే రాబోయే రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి విద్యార్థుల సత్తా ఏంటో తెలియజేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. తప్పకుండా హాల్ టికెట్లు కనుక విద్యార్థులకు ఏ కాలేజీలో చదువుకున్న కాలేజీలో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి hall ticket ఇవ్వకపోతే మాత్రం పెద్ద ఎత్తున కాలేజీల ముందు ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.